రక్తము చేత ఒక మనిషిని పాపము నుండి బయటకు తీసుకురావాలి అంటే ఆ పవర్ ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తంనకే ఉన్నది. కాబట్టి పాపములో నుండిన వ్యక్తి పరిశుద్ధపరచబడాలి అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క విలువైన రక్తము అవసరమై ఉన్నది. అందుకే పాప స్థితిలో నుండి పరిశుద్ధ స్థితిలోకి ఒక వ్యక్తి మార్చబడాలి అంటే అతను రక్తము చేత కడగబడాలి, లేక రక్తం చేత పరిశుద్ధపరచబడాలి. తన సొంత రక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై ప్రభు అయిన యేసుక్రీస్తు గవిని వెలుపట శ్రమ పొందెను అని వేద గ్రంథము మనకు వివరముగా తెలుపుచున్నది. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము.